Hello guys, welcome back to Yashwanth Rajak twenty six.
Hello guys, welcome back
ఈరోజు వీడియో వచ్చేసి అయితే శృతక్క engagement డెకరేషన్ అవి ఇవి ఎట్లయితుందో మొత్తం చూపిస్తా.
బయట మొత్తం చూపించాను కానీ డెకరేషన్ మాత్రం
ఇగో శృతక్క అయితే తింటుంది, మళ్ళా నెక్స్ట్ తిండి ఉన్నది కదా అందుకే.
Hi friends,
ఇగో చూడు ఫ్రెండ్స్,
hello guys.
అడు.
ఇప్పుడు మీకు బయట మొత్తం చూపిస్తాను.
ఇగో ఇదైతే యశ్వంత్ అన్న వాళ్ళ చుట్టాలు.
మస్తు హుషారు, మస్తు హుషారు.
మీకు దరి సరే మీకు మీకు
ఇగో ఈ అక్క ఈ అక్క అయితే ఆ రోజు డాన్స్ చేసింది కదా బోనాల పండక్కి.
వాళ్ళ మమ్మీ
బయటికి చూపిస్తారు. బయట మొత్తం చూడండి. ఇప్పుడు అయితే డెకరేషన్ మొత్తం వేసేస్తున్నారు.
సూపర్ ఉంది డెకరేషన్ మొత్తం, డెకరేషన్ మొత్తం చేసేస్తున్నాం.
ఓ మొత్తం డెకరేషన్ మొత్తం వేసేస్తున్నారు. ఇగో ఇదంతా యశ్వంత్ అన్న వాళ్ళ చుట్టాలు.
చాలు చాలు.
యశ్వంత్ అన్న వాళ్ళ మామ. ఇగో
ఓ డెకరేషన్ సామాన్లు అన్నీ వేసేస్తున్నారు.
డెకరేషన్
ఇగో
ఇగో డెకరేషన్ చేస్తారు ఫ్రెండ్స్, చూడురి.
ఇగో మంచిగా బ్యూటిఫుల్ గా వేస్తున్నారు.
ఇగో ఈ అన్ననే డెకరేషన్ చేసేది.
పువ్వులు పువ్వులు ఉన్నాయి మంచిగా.
అక్కడ వంట చేస్తారు చూపిస్తా దరి
ఇగో ఫ్రెండ్స్,
ఓ పువ్వులు చూపెట్టాను నన్ను, పువ్వులు చూపెట్టాను.
ఫ్రెండ్స్. ఇగో ఆడ పువ్వులు చూడండి ఫ్రెండ్స్,
పువ్వులు పువ్వులు
ఇగో పూల్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
ఎంత క్యూట్ గా ఉన్నాయి. మీకు ఇంకొకటి చూపిస్తా దరి.
దాని ఫ్రెండ్స్.
ఇంకా అన్నం పాపమా,
ఇవి వంట
ఇగో యశ్వంత్ అన్న వాళ్ళ మామ ఫ్రెండ్స్ ఈయన. అయ్యప్ప అంకుల్.
ఇగో దరి, ఇవన్నీ మేమే కొనిపించినాం, ఇవన్నీ మేమే కొనిపించినాం.
ఈ పాపము పాపం మీ అన్నకి
ఈ అన్న అయితే అప్పటి నుంచి ఎండల కష్టపడి వంట చేస్తుండు.
ఒక్కైనా పాపం.
ఇగో ఈ అన్నకు అయితే ఆన్సర్
ఈ అన్న కోసం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
అది షేర్ బి చేయరు.
సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను.
ఇగో ఫ్రెండ్స్, ఇడైతే వంటలు అయిపోతున్నాయి మనకి. ఇగో
ఇప్పుడు అయితే
ఇగో మొత్తం ఎంత అయిపోతున్నాయి.
ఇగో ఫ్రెండ్స్, బిర్యానీ ఏదో ఒకటి చేస్తుండు కానీ నడు.
బిర్యానీ వేసేస్తుండు.
ఇగో ఫ్రెండ్స్, టెంట్ ఎట్లుంది ఫ్రెండ్స్?
మా సిద్ధువాడు అయితే అన్ని ఏరుకుంటుండు.
టెంట్.
మా సిద్ధు ఇగో మా సిద్ధువాడు అయితే రబ్బర్
నువ్వు కూడా రా,
ఇగో ఫ్రెండ్స్ స్టేజ్.
బ్యాండ్లు అన్ని ఏరుకుంటుండు.
నువ్వు కూడా రా.
స్టేజ్ ఇగో ఈ స్టేజ్ మొత్తం ఇవంతా మేమే వేసినాం.
మీ స్టేజ్ పెద్దది, ఇసుకుంది ఇసుకుంది.
ఇంకా ఊపిర్రా నడురి.
నడు చూద్దాం పండి, ఆడుకోదాం పండి, మస్తుగున్నాయాడు.
దరి
ఇంకా ఇగో గుండె సూదులు,
దరి
గుండి సూదిరా.
గుండు మీకు ఇది చూపిస్తా దరి.
ఓ దేవుడి చెట్టు, ఓ దేవుడి చెట్టు,
ఇగో యశ్వంత్ అన్న వాళ్ళ మామ, ఇంకో మామ అంకుల్ అయ్యపు.
అరే మేకలు ఉన్నాయి, మేకలు చూపెట్టుపోరా. కొయ్యనికి తెచ్చినాము మేకలు కొయ్యనికి తెచ్చినాము,
దరి మీకు
ఇగో ఇగో చెట్టు, దేవుడి చెట్టు చూపెట్టు, దేవుడి చెట్టు.
దేవుడి చెట్టు చూపి.
ఇగో దేవుని చెట్టు ఫ్రెండ్స్, యాప చెట్టు.
ఇగో ఇవన్నీ
ఇది కాదన్నా
ఇగో ఫ్రెండ్స్ డెకరేషన్ సామాన్.
డెకరేషన్ సామాన్లు.
కానీ చెట్లు ఉన్నాయి.
ఇగో ఇవన్నీ స్పాంజులు, అవి అందులో నీళ్ళు వేస్తారు అవి
ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ అంకుల్ అయితే డెకరేషన్ చేసేస్తారు మనకి. ఇగో అంకుల్ అయ్యప్ప.
బ్యూటిఫుల్ వేస్తారు అందరు.
ఇదైతే హాయ్ అన్న, బాయ్ కాదు. ఇదైతే ఫ్లవర్ చూడడానికి
ఇగో ఈ అన్న చూడు అప్పటి నుంచి కష్టపడుతుండు. ఇగో ఇగో శృతక్క.
అక్క నువ్వు బయటికి
ఇగో ఇగో ఓనర్ అంకుల్, ఇగో ఓనర్ అంకుల్ ఇట పాపం కష్టపడుతుండు. ఇగో అన్నా నీ ముఖం చూపి, అన్నా దోస్తులకు నీ ముఖం చూపి. రైట్. ఇగో
చలో హాయ్.
Bye friends.